హామీలను వెంటనే అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులకు ఇచ్చిన హామీలను వెంటనే. కేంద్రం నుంచి ప్రెస్ మీట్ పెట్టడం అయినది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు డిసెంబర్ నాటికి రాష్ట్ర ప్రభుత్వం అనేక హామీలు వికలాంగులను ఇవ్వడమైనది. కావున వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ ఇస్తామనేసి ఇంత రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇవ్వడమైనది. కానీ ప్రభుత్వం వచ్చి ఇరవై రెండు నెలలు పరిపాలిస్తుంది కావస్తుంది. కానీ ఇది వరకు మాత్రం ఆరు వేలు పెన్షన్ ఏ అసెంబ్లీ చర్చలలో కానీ వికలాంగుల కోసం చర్చలు చేయాలి. అదేవిధంగా వికలాంగులకు ముప్పై ఐదు కిలోల అంత్యోదయ కార్డు ఇవ్వాలి. అదేవిధంగా వికలాంగులను ఇందిరమ్మ పథకం ఇల్లులు, బ్లాక్ లార్ పోస్టులు, అనేక వికలాంగుల సంక్షేమ పథకాలు రెండు వేల పదహారు ప్రకారంగా ఇవ్వాలనేసి అనుకున్నాము. కానీ స్థానిక ఉద్యమాలు చేయంగా కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వికలాంగుల పైన నిర్లక్ష్యం చూపడం వలననే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తేదీ నాడు జిల్లాలో మేము రిలే నిరాహార దీక్షలు చేయబోతున్నాం. కావున ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నట్టు అటువంటి వికలాంగులందరూ ఇరవై తేదీ నాడు మేము నిర్వహించే రిలే నిరాహార దీక్షను వేలాదిగా తరలి వచ్చి మా వికలాంగుల అన్న తమ్ముళ్ళ అక్క చెల్లెలు మన సమస్యలు పరిష్కారం కావాలనేసి ఈ రిలే నిరాహార దీక్షలను జయప్రదానం చేయాలని ఎన్పిఆర్డి పక్షాన పిలుపునిస్తున్నాము.
ఓకే.